Welcome to Metro Udayam News. Jagtial జిల్లా ధర్మపురి పట్టణంలో ఉన్న శ్మశాన వాటిక గత కొద్ది రోజుల నుంచి ప్రజలకు అందుబాటులో లేకుండా పోతుంది. గత ప్రభుత్వం కోటి రూపాయలతో నిర్మించి అధికారుల, అధికార పక్ష నాయకుల శ్రద్ధ చూపించకపోవడంపై ప్రజలకు ఎలాంటి సదుపాయం లేకుండా పోతుంది. అధికారులు, నాయకుల నిర్లక్ష్యం వల్ల, సరైన ప్రణాళిక లేకపోవడం వల్ల, గోదావరి ఒడ్డున నిర్మించడం వల్ల రూమ్స్, బాత్రూమ్లు మొత్తం కృంగిపోయి కూలిపోయే పరిస్థితికి చేరుకున్నది. కాబట్టి అట్టి శ్మశాన వాటికకు అన్ని విధాలుగా సదుపాయాలు ఏర్పరిచి పట్టణ ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చే విధంగా చేయాలని డిమాండ్ చేస్తూ దానిపై భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు ధర్మపురి మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రం అందజేశారు.
కుంగిపోయినాయి మొత్తం. ఆఖరిలో తలుపులు కిటికీలు పగలగొట్టారు. మళ్ళీ దరిద్రం ఏంటంటే అసలు ఇంతవరకు కరెంట్ కనెక్షన్ లేదు అలా. అలా లోపలికి చూసాం, ఇన్స్పెక్షన్ చేసాం, కనెక్షన్ లేదు. మొత్తం ఆ చుట్టూ గడ్డి మొక్కలతో మొత్తం అది ఏంటంటే ఆ చిన్న డంప్ యార్డ్ అయిపోయింది సార్. కొంచెం దయచేసి కమిషనర్
అయితే సార్, విషయం ఏంటంటే ఇల్లు లేని వాళ్ళకన్నా కట్టిన రూములు నిర్మించారు. శ్మశాన వాటిక ఇల్లు లేని వాళ్ళకు వసతి కల్పిస్తాను నిర్మించారు. మొన్న గోపి అనే వ్యక్తి ఇక్కడ హోటల్ ఉంటుంది ఇక్కడ మన చౌక్ దగ్గర. ఆయన కింది మీద ఉంటే అక్కడ ఎక్కడ వసతి లేకపోతే వాళ్ళు రెంట్కుంటాం కూడా వాళ్ళ ఆఫీసుకి చెప్తారు, ఎప్పుడు వెళ్ళిపోతారని ఆఫీస్కి చెప్తే అక్కడ రూమ్లో ఉందాం అంటే అక్కడ వసతి అసలే లేదు. సరే బోర్డు మాత్రం పెద్ద పెట్టేసారు, ఇల్లు లేని వాళ్ళకు గదులను పెట్టేసారు. అది ఎందుకు పనికి రాకుండా అయిపోయింది, అందులో ఉండరాకుండా అయిపోయింది. ఆయన పాపం అక్కడ ఆఖరికైతే బయట మెట్ల మీద పడుకోబెడితే మా సంఘంలో మేము ఒక రూమ్ ఇచ్చి మా సంఘంలో పడుకోబెట్టినాం, మా మున్నూరు కాపు సంఘంలో మేము పడుకోబెట్టినాం. అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మీరు ఆ రూములో వెంటనే పునర్నిర్మాణం చేసి దానికి అందరికీ అందుబాటులో వచ్చేటట్టు చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మీకు వినతిపత్రం ఇస్తున్నాం.
ఇప్పుడు అందరు ఇట్లా ముంగడుగా ఇంకా ఎందుకు ముంగడికి రా. ఉండు ఇట్లా ఇట్లా అన్న. రారే అన్న, అన్న ఇక్కడ రా. జై శ్రీరామ్. అభివృద్ధి చెందుతున్న ధర్మపురి పట్టణంలో ధర్మపురి పట్టణ ప్రజల చివరి ప్రయాణం కొరకు గత ప్రభుత్వం మరి కోట్ల రూపాయలతో గోదావరి ఒడ్డున శ్మశాన వాటిక నిర్మించడం జరిగింది. కానీ దాని ఆలనా పాలన లేక శిథిల వ్యవస్థకు చేకూరింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దాని పర్యవేక్షణ లోపం వలన ఆకతాయిలు వచ్చి రూము తలుపులు, కిటికీలు, అందులోని విద్యుత్ సంబంధించిన మెటీరియల్ అన్నీ ఎత్తుకపోవడం జరిగింది. మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా, గత ప్రభుత్వం ప్రణాళిక సరిగా లేకుండా గోదావరి ఒడ్డున నిర్మించడం వలన అది రూములు కుంగిపోయి, రూము బాత్రూమ్ల యొక్క టైల్స్ ఊడిపోయి, నల్లలు కూడా ఊడిపోయి ఉన్న పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మరి 2 సంవత్సరాలైనా కూడా మరి దాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది.
ఇప్పుడున్న ప్రభుత్వం లోపాల వలన కనీసం అక్కడ ఉన్న సదుపాయాలు కూడా ఏర్పరచలేకపోవడం చాలా బాధాకరం. గొప్పలు చెప్పుకుంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం, అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని, కానీ మనిషి యొక్క చివరి ప్లేస్లో కూడా కనీసం సదుపాయం అందుబాటులోకి తీసుకురాలేకపోతుంది. మరి మొన్నటికి మొన్న 2 రోజుల క్రితం ఒక బీదస్తుడు, ఇల్లు లేని బీదస్తుడు చనిపోయే స్థితిలో ఉంటే శ్మశాన వాటికలో తీసుకురావడం జరిగింది. మరి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ ఇల్లు లేని వారికి, బీదవారికి రూము గదులు నిర్మించారు. ఆ రూములు సరైన సదుపాయం లేదు. అలా పిచ్చి మొక్కలతో కరెంటు సదుపాయం లేక ఇబ్బంది చాలా అయింది. అక్కడ పక్కనున్న మున్నూరు కాపు సంఘం భవనంలో అతన్ని చేర్చడం జరిగింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వంకు కళ్ళు లేవని అడుగుతా ఉన్నాం. ఏం చేస్తుంది ఇప్పుడున్న ప్రభుత్వం? దయచేసి మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే, ఇల్లు లేని వారికి, బీదస్తులకు శ్మశాన వాటికలో నిర్మించిన గదులను వెంటనే అన్ని సదుపాయాలు ఏర్పరిచి పట్టణ ప్రజలకు, ఇల్లు లేని బీదస్తులకు సదుపాయం కల్పించాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి గత ప్రభుత్వము గొప్పలు చెప్పుకుంటుంది మేం చేసినామని, ఇప్పుడున్న ప్రభుత్వం గొప్పలు చేసుకుంటుంది. ఏంది అంటే ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్న ఈ రెండు పార్టీలు, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలు దొంగ పార్టీలే. జస్ట్ ఓట్ల కోసం హామీలు ఇచ్చి నెరవేర్చక ప్రజలను ఇబ్బంది పెడుతున్నది. మొన్నటికి మొన్న ఆదాయ ఇంటి పన్ను గురించి మరి గత ప్రభుత్వానికి తెలుసు కదా, మున్సిపల్ ఏర్పడితే ప్రతి ఇంటి మీద అధిక భారం పడుతుందని తెలుసు కూడా మున్సిపల్ చట్టం తీసుకువచ్చింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? 2 సంవత్సరాలైనా కూడా మరి గత ప్రభుత్వం లోపం చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కనీసం మరి ఇంటి ప్రజలపై భారం పడకుండా పన్ను తగ్గించాలని ఆలోచించాల్సా లేదా? ఈ రెండు పార్టీలకు ప్రజల సమస్యలకు కనిపించవు, కేవలం వారికి ఓట్లు మాత్రమే కావాలి. ఈ రెండు పార్టీలు దొంగ పార్టీలు అని చెప్తున్నాం. దయచేసి ధర్మపురి పట్టణ ప్రజల ఇప్పటికైనా ఈ బీఆర్ఎస్ను కాంగ్రెస్ పార్టీ నమ్మకండి, మీరు నమ్మకండి. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లలో రాబోయే తరాలలో ఒకసారి ఆలోచించండి, ఏది అభివృద్ధి చెందుతుంది, ధర్మపురి పట్టణ ప్రజల కొరకు ఏ పార్టీ పోరాడుతుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క విషయంలో పట్టణ ప్రజల కొరకు మేము పోరాడుతూనే వస్తున్నాం. రోడ్ల విషయం కానివ్వండి, నల్లల విషయం కానివ్వండి, శ్మశాన వాటిక కానివ్వండి, ప్రతి ఒక్క విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాం. మొన్నటికి మొన్న మాతా శిశు హాస్పిటల్ గురించి కూడా మేము కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చాము. మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి కళ్ళు కనబడతలేమని అడుగుతున్నాము. అప్పుడు ప్రభుత్వం ఏర్పరిచి 2 సంవత్సరాలు అయినా కూడా 1,00,000 కోట్లు 808 కోట్ల 50 లక్షల రూపాయలతో నిర్మించిన మాతా శిశు హాస్పిటల్ ఇప్పుడున్న ప్రభుత్వం కనీసం దాన్ని పట్టించుకోవడం లేదు. మరి ఎందుకు అని అడుగుతా ఉన్నాం, వీరికి కనిపించలేమని అడుగుతా ఉన్నాం. దయచేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, పట్టణ ప్రజలకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పరిచి ఈ 6 గ్యారంటీలతో సహా అన్ని సదుపాయాలు చేకూర్చాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ శ్మశాన వాటిక అయితే ఆ 2 గదులున్నాయి. ఎవరైతే బీదస్తులు, ఇల్లు లేని వారికి, గరీబ్ వారికి ఆ 2 రూములు వెంటనే దాన్ని సదుపాయం చేకూర్చి వారికి న్యాయం లబ్ధి చేకూర్చాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భారత్ మాతాకి జై.